Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి ప్రసాదం అండి. అమ్మవారికి శ్రావణ మాసం వస్తుంది కదా, అందుట్లో ఇప్పుడు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందుకోసం నేను ఇంట్లో చేసే ప్రసాదం మీకు చూపిస్తున్నాను. మీరు అవసరమైతే అప్పుడప్పుడు చేసుకోవచ్చండి. చూసారు కదా, నేనైతే త్రీ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు, కిస్మిస్ అవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సేమియా వేసుకొని నేతిలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం సేమియా ఫ్రై అయ్యేలోపు ఒక మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి మనం రెండు కప్పుల వాటర్ పోసుకొని వేరే స్టవ్ మీద కొంచెం వేడి చేసుకుందామండి. కొంచెం గోరువెచ్చని వాటర్ అయితే బాగుంటుంది దీనికి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం ఇలాచీ కూడా వేసాను. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే మనం వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఈ ఈ పద్ధతిలో కనుక చేస్తే semiya kesari పొడి పొడిగా సేమియాకి సేమియా అలా వచ్చేసిద్దండి. చూసారు కదా, వాటర్ పోస్తున్నాను. నేనైతే ఒక రెండు కప్పులు నేను వాటర్ వేడి చేశాను కదండి. నేనైతే ఒక హాఫ్ కప్పు ఉంచానండి, ఒకటిన్నర కప్పు సరిపోయినాయి. చూసారు కదా, ఒకటిన్నర కప్పు సరిపోయినాయి. ఇలా కొంచెం సేమియా ఉడికిన తర్వాత మనం పంచదార వేసుకోవాలి. నేను పంచదార అయితే ఒక కప్పు సేమియాకి ఒక హాఫ్ కప్పు మీద కొంచెం వేస్తున్నానండి. చూసారు కదా, అయితే సరిపోతుందండి స్వీటు. మీరు కొంచెం తక్కువ తినేవాళ్ళైతే ఒక హాఫ్ కప్పు వేసుకున్నా సరిపోతుంది. నేను హాఫ్ కప్పు మీద కొంచెం వేసాను. చూసారు కదా, కొంచెం సేమియా ఉడికింది అనుకున్న తర్వాత మనం షుగర్ వేయాలండి. ఇప్పుడు షుగర్ వేసిన తర్వాత షుగరు కరిగిపోయిద్దండి ఫస్ట్. ఇప్పుడు మెల్ట్ అయిన తర్వాత మళ్ళీ దగ్గర పడిద్ది, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పటి వరకు చూసారు కదా, సేమియా ఇంకా ఆరిపోయిన తర్వాత విడివిడిగా వచ్చేసిద్దండి. ఇంకా మన స్టవ్ నుంచి ఒక ఐదు నిమిషాలు దించిన తర్వాత ఇంకా విడివిడిగా వచ్చేసిద్ది. ఇలా చేస్తే కనుక semiya kesari పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందాము. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి.